పార్టీ ఫిరాయించారంటూ ఎనిమిది మంది ఎమ్మెల్యేలపై వచ్చిన ఫిర్యాదులను పరిశీలించిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ తిమ్మనేని సీతారాం కీలక నిర్ణయం తీసుకున్నారు. వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు ఆనం రామ్ నారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవితో పాటు టీడీపీ రెబెల్ ఎమ్మెల్యేలు కరణం బలరాం, వల్లభనేని వంశీ, మద్దాలి గిరిధర్, వాసుపల్లి గణేష్లపై అనర్హత వేటు పడింది. టీడీపీ, వైసీపీ విప్లు చేసిన ఫిర్యాదులు, ఎమ్మెల్యే ఇచ్చిన వివరాలను పరిశీలించిన స్పీకర్ ఎనిమిది మంది సభ్యులు పార్టీ ఫిరాయించినట్లు తేల్చారు. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేశారు. పార్టీ ఫిరాయించిన ఎనిమిది మంది శాసనసభ్యులపై స్పీకర్ తిమ్మనేని సీతారాం అనర్హత వేటు వేశారు. వీరిలో ysrcp నుంచి నలుగురు, టీడీపీ నుంచి నలుగురు ఉన్నారు. ysrcp నుంచి శాసనసభ్యులు ఎన్నికైన పార్టీ ఫిరాయించడంతో ఎమ్మెల్యేలపై ఫిరాయింపు నిరోధక చట్టం ప్రకారం అనర్హత వేటు వేయాలని కోరుతూ Y C P chief whip Mudunuru Prasadaraju speaker కు ఫిర్యాదు చేశారు. టీడీపీ నుంచి శాసనసభకు ఎన్నికైన పార్టీ దూరంగా ఉంటున్న ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలంటూ టీడీపీ విప్ డోలా బాల వీరాంజనేయ స్వామి స్పీకర్ కు ఫిర్యాదు చేశారు. ఈ రెండు పార్టీల ఫిర్యాదులపై విచారణ జరిపిన అసెంబ్లీ స్పీకర్ తమ్మినేని సీతారాం ఎమ్మెల్యేల నుంచి వివరాలు తీసుకున్నారు. దీంతో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్నట్లు తేల్చారు. పార్టీ ఫిరాయింపులు నిరోధక చట్టం ప్రకారం ఆ ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేశారు. స్పీకర్ ఆదేశాల మేరకు A P legislature secretary general P P K Ramacharyulu సోమవారం రాత్రి ఉత్తర్వులు జారీ చేశారు.